హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniprapancham. నేను విజయ. ఇవాళ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా వీడియోని చూసేయచ్చు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీడియోని లైక్ చేసేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మార్నింగే స్టార్ట్ చేశానండి బ్లాగ్ అనేది. పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపరేషను, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి కన్నమ్మ 9th క్లాస్కి వెళ్తుందండి. ఎగ్జామ్స్ అయిపోయాయి అనమాట, 15th అయిపోయాయి. ఈ రోజు నుంచి మళ్ళీ కొత్త క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. 9th క్లాస్కి వెళ్ళిపోయింది. ఇంకా సిమ్మి కూడా కాలేజ్ ఉంది కాబట్టి సిమ్మి అయితే రెడీ అవుతుంది. కన్నా సిమ్మి ఇద్దరు లేసారండి, లేసేసి రెడీ అవుతున్నారు. నేనైతే వాళ్ళ కోసం పాస్తా ప్రిపేర్ చేస్తున్నానండి. కన్నమ్మ అయితే ఆఫ్టర్నూన్కే వచ్చేస్తుందండి, వాళ్ళకి హాఫ్ డే స్కూల్స్ అనమాట. ఇంకా సిమ్మి మాత్రము ఈవినింగ్ వస్తుంది. సిమ్మికి ఒక్కదానికి లంచ్ బాక్స్, ఇంక ఇద్దరికి బ్రేక్ఫాస్ట్. పాస్తా ప్రిపరేషన్ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా గ్రేప్ జ్యూస్ కూడా చేద్దామని చెప్పేసి గ్రేప్స్ అన్ని బాగా వాష్ చేసి అక్కడ పెట్టేశాను. ఇంకా మిక్సీ జార్లో వేసేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవడమే. ఇందులో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదండి. షుగర్ కానీ, వాటర్ కానీ, హనీ కానీ, లెమన్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదు అనమాట. డైరెక్ట్గా గ్రేప్స్తో వచ్చే జ్యూసే మనకు సఫిషియంట్ అవుతుందండి. ఇలా ఇస్తేనే మంచిదండి, ఏమీ యాడ్ చేయకుండా డైరెక్ట్గా మనం ఇదే జ్యూస్ తీసుకుంటేనే హ్యాపీ అనమాట. ఇంకా జ్యూస్ కన్నా కూడా డైరెక్ట్గా అలా తినేస్తే ఇంకా హ్యాపీ. ఇంకా కాకపోతే ఇందులో మనకు వేస్ట్ పల్ప్ అంతా వెళ్ళిపోతుంది కదండి, ఓన్లీ జ్యూస్ మాత్రమే మిగులుతుంది. గ్రైండ్ చేసేసానండి, వాటర్ గట్రా ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా ఒక గ్లాస్ అయితే పోసేస్తున్నాను అనమాట. సిమ్మి అయితే వద్దందండి, కన్నా కావాలన్నది. ఇందులో మింట్ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవేళ కావాలంటే హనీ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా హెల్త్కి మంచిదేనండి. ఇంకా కన్నమ్మకైతే ఇచ్చేస్తున్నాను. కన్నమ్మ అయితే రెడీ అయిపోయిందండి, తను బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తూ ఉంది. కన్నమ్మకి జడలు కూడా వేసేసానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంకా జ్యూస్ ఇచ్చేస్తే సరిపోతుందిలే, తను కొంచెం లేట్గా వచ్చినా కూడా సఫిషియెంట్గా ఉంటుంది స్టమక్లో అని చెప్పేసి అనుకున్నానండి. చూడండి కన్నమ్మ రెడీ అయ్యి వచ్చిందనమాట. ఈరోజు వైట్ యూనిఫామ్ తనకి, ఈరోజే స్టార్టింగ్ అనమాట స్కూలు. మా వారైతే ఈరోజు రెడీ అయ్యి కూర్చున్నారు, ఎందుకంటే కన్నమ్మని ఈరోజు స్కూల్లో వదిలేయాలని. కన్నమ్మ నిన్ననే పర్మిషన్ తీసుకుంది వాళ్ళ నాన్న చేత, నాన్న రేపు నువ్వు మాత్రం నాకు నువ్వు స్కూల్లో వదిలేయాలి అని. అందుకోసమే మా వారైతే రెడీగా ఉన్నారు, ఇంకా బయలుదేరదామని చెప్పేసి.
ఇంకా సిమ్మి కూడా రెడీ అయిపోయిందండి. సిమ్మి కూడా బ్రేక్ఫాస్ట్ చేయాలన్నమాట. బాక్స్ అయితే ప్యాక్ చేసేసి బ్యాగ్లో పెట్టేశానండి. కన్నమ్మ అయితే జ్యూస్ ఎంజాయ్ చేస్తూ ఉంది. కన్నమ్మ డ్రింక్స్ బాగానే తాగుతుందండి. కానీ సిమ్మి మాత్రము వాటర్ తప్పితే ఇంకా ఎటువంటి కూల్ డ్రింక్స్ కానీ జ్యూసులు కానీ అస్సలు తాగదండి. తను చాక్లెట్స్ కూడా తినదనమాట. మార్నింగ్ లేవగానే ఎంప్టీ స్టమక్లో జ్యూస్ కూడా చేశానండి. అంటే బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఉంటుంది కదా, అది చేసేసాను. అది తాగిన తర్వాత ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం టీ పెట్టుకోవాలనిపించిందండి. అందుకోసమే కొన్ని టీ కూడా పెట్టేసుకుంటున్నాను. టీ పెట్టుకోవాలంటే ఫస్ట్ నేను డికాషన్ పెడతానండి. డికాషన్ బాగా మరిగిన తర్వాత మాత్రం పాలు అనేది యాడ్ చేస్తానన్నమాట. ఈరోజైతే డికాషన్ కోసం అని చెప్పేసి వాటర్ అయితే పెట్టానండి. తర్వాత టీ పొడి కూడా యాడ్ చేశాను. తర్వాత ఇందులో కొంచెం నేను రోజ్ పెటల్స్ యాడ్ చేస్తున్నానండి. ఇవి నేను గులాబీ పూలు తీసుకొచ్చేసి నేను బయట ఎండలో పెట్టానండి, ఎండిపోయాయి అనమాట. మన నీటిలో ఎండబెట్టుకున్నా సరిపోతుంది. ఇవి చాలా రోజులైందండి చేసి. మన సెంటు గులాబీలు దొరుకుతాయి కదా, అవి పెట్టానమాట. ఫ్లేవర్ బాగుంటుంది, టీ చాలా బాగుంటుందండి. ఈలోపు నాకు షుగర్ కూడా ఈ కంటైనర్లో అయిపోయిందనమాట. నేను పక్కన తెచ్చి పెట్టుకుంటాను కదా, అది యాడ్ చేస్తున్నాను. షుగర్ వాడడం హెల్త్ పరంగా మంచిది కాదు, కానీ తప్పదండి, ఒక్కోసారి అయితే వాడుతూ ఉన్నాను ఈ విధంగా. నేను మోస్ట్లీ బెల్లం వాడతామన్నమాట. మా ఇంట్లో స్వీట్లు కూడా చాలా తక్కువ కదండి, అందుకే డికాషన్ బాగా మరిగిన తర్వాత పాలైతే యాడ్ చేసేసానండి. అది మరుగుతూ ఉండగానే మా వారి లంచ్ బాక్స్ కోసము అలాగే మా ఆఫ్టర్నూన్ కోసం అని చెప్పేసి పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. బచ్చల కూర పప్పు చేయక చాలా రోజులైందనమాట. ఇది మా ఫ్రెండ్ ఇచ్చిన కందిపప్పు, నాటు కందిపప్పు ఉంది కదండి, దాంతోనే చేస్తున్నానమాట. ఒక సబ్స్క్రైబరు చాలా రోజుల కిందట ఒక కామెంట్ పెట్టారండి, పప్పు వేసినప్పుడు కుక్కర్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, పొంగుతుంది అని చెప్పేసి అన్నారు. నేనైతే ఇది ట్రయల్ చేసేసి మీకైతే షేర్ చేస్తున్నానండి. మనం పప్పు ఎప్పుడైనా కుక్కర్లో వేసేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా పొంగుతుందండి. అలాంటి టైంలో మనము కొంచెం వాటర్ తగ్గించేసి అందులో ఒక స్పూను ఆయిల్ అలాగే వేసేసామనుకోండి, అసలు అయితే పొంగదండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఏ విధంగా వేయాలో. బచ్చల కూర పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ పప్పు బాగా కడిగేసి బచ్చల కూరను కూడా బాగా వాష్ చేసేసి కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. తర్వాత స్పైసీకి తగ్గట్టు మిరపకాయలు అలాగే టమాటోస్ కూడా యాడ్ చేసేసి అందులో కొంచెంగా నేను ఆయిల్ అయితే యాడ్ చేశానండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. తర్వాత ఈ లిడ్ ఏదైతే ఉందో ఇక్కడ మనకు సీటీ పెడతాం కదండి, విజిల్ పెడతాం కదా, అక్కడ కూడా మనం 1-2 డ్రాప్స్ మనం ఆయిల్ వేసేసామనుకోండి, పప్పు అనేది పొంగదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పప్పు అనేది పొంగకుండా మనకు నీట్గా ఉంటుందన్నమాట. పప్పు ఇలా కుక్కర్లో వేసేసినప్పుడు పొంగిందనుకోండి, విసుగు వచ్చేస్తుంది అనమాట. నా దగ్గర కూడా ఒక రెడ్ కుక్కర్ ఉందండి, అలాగే పొంగుతూ ఉన్నదనమాట. నేను అలా ట్రై చేసి చూసాను, పొంగలేదు, అందుకోసం మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే టీ కూడా అయిపోయిందండి. మొన్న ఆ మధ్య నేను మట్టి గ్లాసులు తెచ్చాను కదండి, ఆ గ్లాసుల్లో ఈరోజు టీ తాగుతున్నాము. చాలా బాగుందండి. కొన్ని కొన్ని చేంజెస్ అయితే తప్పకుండా చేసుకోవాలనిపించేసి ఇలా చేస్తూ ఉన్నాము. హెల్త్ కోసం ఏమైనా చేయాలి కదా మరి, అలాగే అందుకోసమే చేస్తూ ఉన్నానండి. మట్టి ఎప్పుడైనా కూడా మనకు చాలా చాలా మంచిదండి. మన పూర్వీకుల కాలం నుంచి వస్తున్న మట్టి పాత్రల్లో వంట కానీ అలాంటి ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడైతే మనకు తెలుస్తుంది కదా. వాళ్ళు ఎంత గట్టిగా ఉండేవాళ్ళు కదా. ఇప్పుడైతే మనమైతే చిన్నదానికి కాని దానికి అయిన దానికి మనము పుసుక్కున పడిపోతూ ఉంటామండి. చూడండి, పప్పు అయితే పొంగలేదు.
ఇప్పుడు లిడ్ తీసేసి ఇంకా దీన్ని అయితే ఎనుపుకోవాలండి. పప్పు బాగా ఉడికిపోయింది. బచ్చల కూర పప్పు చాలా బాగుంటుందండి. మా దగ్గర అయితే తెల్ల బచ్చల కూర ఉందన్నమాట, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా పప్పుకు కూడా పోపు పెట్టేశానండి. ఇంకా యాజ్ యూజువల్ మనం ఎప్పుడు పోపు పెట్టుకునేలాగా పెట్టానమాట. తర్వాత మా వారికి లంచ్ బాక్స్ కోసము అలాగే మా ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి మల్టీగ్రెయిన్ ఆట తడిపి పెట్టానండి. దీంతో రోటీ చేయాలి మా వారి బాక్స్కు అలాగే మా బ్రేక్ఫాస్ట్కి అనమాట. ఫస్ట్ మా వారికి బాక్స్ చేసేసి వాళ్ళు తనకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను అనుకోండి, ఇంకా తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేయచ్చు. అంతే కదండి, పనులన్నీ అయిపోయిన తర్వాత నిదానంగా తిందాంలే నిదానంగా చేద్దాంలే అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ మనం టైం టు టైం తీసుకుంటేనే మనం ఇంటిని అన్నింటినీ కూడా చక్కగా చూసుకోగలుగుతామండి. ఈ మల్టీగ్రెయిన్ ఆట అనేది నేను ఇంట్లోనే పట్టించానండి. అంటే అన్నీ రెడీ చేసేసి మిల్లాడిచ్చేసాను అనమాట. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, 20-30 డేస్ మనము ఆరాంగా మనము వాడుకోవచ్చు అనమాట. హెల్త్ కూడా చాలా మంచిదండి. కానీ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి మల్టీగ్రెయిన్ ఆట అంత మంచిదైతే కాదండి. నేను మోస్ట్లీ గోధుమ పిండితో చేసిన రోటీసే తింటూ ఉంటానండి. కానీ అప్పుడప్పుడు మల్టీగ్రెయిన్ ఆటాతో కూడా నేను రోటీస్ అనేది తినేస్తానమాట. టాబ్లెట్స్ అయితే వాడుతూ ఉంటానండి. రెగ్యులర్గా నేను వాడే టాబ్లెట్స్ అయితే వాడుతూ ఉంటాను. ఈ మల్టీగ్రెయిన్ ఆటాతో రోటీస్ కూడా నేను డైలీ అయితే చేయనండి, స్కిప్ చేస్తానమాట ఒక్కొక్క రోజు. ఇది కాకుండా మనం మామూలుగా నార్మల్ గోధుమ పిండితోటి రోటీస్ చేసి పంపిస్తూ ఉంటాను. చూడండి, రోటీస్ రెడీ అయిపోయాయి. అలాగే పప్పు కూడా రెడీ అయింది. ఇంకా నిన్న కొన్ని మొలకలు నానబెట్టానని చెప్పేసి అన్నాను కదండి, గింజలు నానబెట్టాను, మొలకలు వచ్చేసినాయి అవి. ఇంకా మా వారు రెగ్యులర్గా తినేది అయితే వేపాకండి. వేప చిగుళ్ళు డయాబెటీస్కి మంచి మెడిసిన్ అండి. మా సార్ చెప్పేవారనమాట మా చిన్నప్పుడు, తినగ తినగా వేమ తీయనుండు అని చెప్పేసి. అదేనేమో మా వారు డైలీ వేపాకు తింటూ ఉంటారండి. మా పక్కనే వేప చెట్టు ఉందనమాట. ఆ చిగుళ్ళు రాగానే తను తెచ్చుకునేసి తింటూ ఉంటారు. ఇంకా దాంతోపాటు బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నారండి. కానీ తినేటప్పుడు అయితే ఒకసారి ఆ చేదు గుర్తు వస్తే మాత్రం నాకైతే అమ్మ బాబోయ్ అనిపిస్తుంది. మా వారైతే కాకరకాయ జ్యూస్ కూడా తాగుతారండి. తనకు హెల్త్ కాన్షియస్ చాలా అనమాట. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే రోటీస్ చేసుకుంటున్నానండి. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే కొంచెం లేట్ అయింది. మా వారు వెళ్ళిన తర్వాత నేను రోటీస్ ప్రిపేర్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. నేను కూడా మల్టీగ్రెయిన్ ఆటాతోటి ఈరోజు రోటీస్ అనమాట. ఇంకా తను వెళ్ళిన తర్వాత కన్నమ్మ అయితే ఆఫ్టర్నూన్కి వచ్చేస్తుందండి. ఆల్రెడీ పప్పు చేశాను కదా, ఇంకా రైస్ కడిగి పెట్టేసి ఇంట్లో పనులు కూడా కొన్ని ఉన్నాయన్నమాట, అవి కూడా చేసుకోవాలి. అలాగే కొత్త శారీ ఉందండి, దానికి ఫాల్ వేసేసుకొని పీకో చేసేసుకోవాలి. ఇంతే కాదండి, నా దగ్గర అసలు ఒక్క మినిట్ కూడా టైం ఖాళీగా ఉండదు అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే నా బ్లౌజెస్ నేనే స్టిచ్ చేసుకోవాలి, ఇల్లంతా క్లీనింగ్ నేనే చేసుకోవాలి. మేడ్ అయితే లేదండి, నాకు నేనే చేసుకుంటానమాట. ఇంత పెద్ద ఇంటిని హ్యాండిల్ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందండి. కానీ ఎంత చేసినా కూడా మనము కాకపోతే ఎక్కడో ఒక హుషారైతే వస్తూ ఉంటుందండి. ఇల్లు నీట్గా పెట్టుకోవడం అలవాటైంది కాబట్టి ఎంత ఓపిక ఉన్నా లేకపోయినా మాత్రము ఇదే విధంగా మెయింటైన్ చేయాలనిపిస్తూ ఉంటుందండి. కానీ మా వారి హెల్ప్ అయితే మాత్రం నాకు ఒక లెవెల్లో ఉంటుందండి. అందుకు మాత్రం నేను చాలా అదృష్టవంతురాలని నేను చెప్పొచ్చు అనమాట. నా హెల్త్ బాగాలేదంటే తను మెయింటైన్ చేస్తారనమాట, తను నీట్గా పెట్టగలుగుతారు. కానీ అందుకోసం మాత్రం నేను చాలా హ్యాపీ అండి. మా పిల్లలు కూడా అంతే, మా పిల్లలు కూడా అలాగే హెల్ప్ చేస్తూ ఉంటారండి. అందుకోసమే ఈ విధంగా చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఇక్కడ స్టెప్స్ పైన కూర్చునేసి బ్రేక్ఫాస్ట్ చేయడం కానీ భోజనం చేయడం కానీ నాకు బాగా ఇష్టం అనమాట. మా ఇంటి నుంచి ఎవరు వచ్చినా కూడా వాళ్ళు హాల్లో కూర్చొని భోజనం చేయరండి, ఇక్కడ స్టెప్స్ పైన కూర్చొని చేస్తారు. కిచెన్ ఎదురుగా ఉంటుంది కదా, ఇంకా దోశలు వేసేటప్పుడు అయితే మాత్రము ఇంకా టకటకా ఇవ్వచ్చు అని చెప్పేసి అక్కడే కూర్చుంటారనమాట వాళ్ళు. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టుకుంటున్నానండి, కన్నం వచ్చే టైం అవుతుందనమాట. ఈరోజు కుండలో రైస్ అయితే కడిగి పెట్టుకుంటున్నానండి. సరేసురు పెడుతున్నాను అనమాట. మనం ఫింగర్ మిడిల్ లైన్ వరకు మనం ఎసురు పెట్టుకుంటాం కదా, అలాగా మా చిన్నప్పుడు మా అమ్మ నేర్పించిన మెథడ్ అనమాట ఇది. మా అమ్మకు వాళ్ళ అమ్మ నేర్పించుండొచ్చు నాకు తెలిసి, అదనమాట. మార్నింగ్ నేను వంట చేసిన తర్వాత అంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేయలేదండి. ఇప్పుడైతే మనం వంట చేసే ముందు అది క్లీన్ చేసేసుకుని రైస్ అయితే పెట్టేశానండి. స్టవ్ ఆన్ చేసేసాను. ఇంకో పక్క వాటర్ పెడుతున్నానండి. ఇక్కడ కూడా స్టవ్ ఆన్ చేసేసి అందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశానండి. అది గోబీ ఫ్రై చేద్దామని చెప్పేసి గోబీ బాయిల్ అయ్యే వాటర్లో వేసేస్తే అందులో ఏమైనా పురుగులు ఉన్నా కూడా చనిపోతాయి కదండి. ఈ మధ్య ఫ్రూట్ ఫ్లైస్ బాగా వస్తున్నాయండి. బనానాస్ తెచ్చామంటే గిన ఫ్రూట్ ఫ్లైస్ బాగా వస్తున్నాయి అన్నమాట. అవన్నీ కూడా ఇలా నెట్టెడ్ ఉన్న బాస్కెట్ పెట్టామనుకోండి అప్పుడు రాకుండా ఉంటాయి కదా అని చెప్పేసి వాటిని సెట్ చేసేస్తున్నాను అనమాట. మనకు ఖాళీగా ఉన్న టైం అంటూ మనకు ఉండదేమోనండి నిజంగా చెప్పాలంటే. వాటర్ కూడా బాయిల్ అవుతుందండి. ఇంకా కాలీఫ్లవర్ కూడా కట్ చేసేసి మనం బాయిల్ అయ్యే వాటర్లో వేసేసామనుకోండి సరిపోతుంది. ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్ కోసం అని చెప్పేసి నేను కార్న్ ఉన్నదండి, స్వీట్ కార్న్, దాన్ని కూడా బాయిల్ చేద్దాం అనుకుంటున్నాను. రైస్ మధ్యలో కలిపేసామనుకోండి, ఎప్పుడైనా కుండలో వండేటప్పుడు కొంచెం నెమ్మున్నప్పుడే అంటే కొంచెం తేమున్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసామనుకోండి, కుండ వేడికి మనకు రైస్ అనేది కరెక్ట్గా అయిపోతుందండి. లేదంటే కనుక రైస్ అనేది మాడిపోతుంది అనమాట. గోబీ మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే మనము దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పురుగులు గట్రా ఉన్నాయో లేవో చూసేసి దాన్ని సపరేట్గా చేసి పెట్టుకున్నాం అనుకోండి, వంట చేసేటప్పుడు మాత్రం చాలా ఈజీ అయిపోతుందండి మన పని. ఇంకా వంట చేసేటప్పుడు మాత్రము నేను ఎప్పటికప్పుడు ఆ సామాన్లు ఏవి ఉంటే అవి మనము వాడే గిన్నెలు గట్రా అప్పటికప్పుడు వాష్ చేసేసి పక్కన పెడుతూ ఉంటానండి. లేకపోతే మాత్రం మొత్తం పేరుకుపోయాయి అనుకోండి, నాకు ఎక్కడ లేని టెన్షన్ వచ్చేస్తుందండి. నాకు సింక్ నిండా గిన్నెలు ఉన్నాయంటే మాత్రం నాకు చాలా టెన్షన్ అనమాట. గోబీ యాడ్ చేసేస్తే వచ్చానండి. రైస్ కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా అది అయిపోతుంది. ఈ ఖాళీగా ఉన్న టైంలో ఏం చేస్తానంటే, ఈసారి చాలా రోజులైందండి కొని మల్మల్ కాటన్ అనమాట. దీనికి పీకో ఫాల్ వేసామనుకోండి కట్టుకోనికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది ఇన్ని రోజులకు దీనికి ముహూర్తం వచ్చిందనమాట. ఇప్పుడైతే చేస్తున్నాను. బ్లౌజ్ పీస్ కూడా సపరేట్గా ఇచ్చారండి, దీన్ని కూడా కట్ చేసేస్తాను. ఒకవేళ నేను కట్టుకునే శారీస్లో రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందనుకోండి, దాన్ని కట్ చేయనండి. కొంచెం కుచ్చిళ్ళు ఎక్కువగా పడతాయి కదా బాగుంటుందని చెప్పేసి కట్ చేయకుండా అలాగే కట్టేస్తూ ఉంటాను నేను. ఇప్పుడైతే నేను దీనికి సపరేట్గా బ్లౌజ్ వచ్చింది కాబట్టి కట్ చేసేసి దీన్ని స్టిచ్ చేసుకోవాలి. నేనే స్టిచ్చింగ్ చేసుకుంటానండి, బయట అయితే ఎక్కడ ఇవ్వను నేను. ఈ సమ్మర్లో కాటన్ శారీస్ ప్రాణానికి హాయిగా ఉంటుందండి. అది కాక ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి, ఇంట్లో కూడా బాగా వేడి ఉందండి. నేనైతే డే టైంలో ఏం చేస్తానంటే కర్టన్స్ అన్నీ క్లోజ్ చేసేసి ఇల్లంతా చీకటిగా ఉండేలాగా చేసుకుంటానండి. ఇల్లు చీకటిగా ఉన్నదనుకోండి మనకు కొంచెం చల్లగా అనిపిస్తుంది అనమాట.
నా దగ్గర అయితే పీకో మిషన్ ఉందండి. పీకో ఫాల్ అవన్నీ బ్లౌజెస్ కుట్టడం కూడా దీనిపైనే కుడతానమాట. లెగ్ మిషన్ కూడా ఉంది కానీ దాన్ని తక్కువగా యూజ్ చేస్తానండి. ఏమన్నా మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటే మాత్రం ఆ మిషన్ అయితే యూజ్ చేస్తాను, నెక్ పార్ట్ వరకు మాత్రమే. నేను ఈ మిషన్ కొనేసి ఇంచుమించు 8-9 ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి కూడా నేను దీన్ని బాగా యూజ్ చేశాను. పీకో ఫాలు అలాగే బ్లౌజెస్ అన్నీ కూడా నా ఈ మిషన్ మీదనే కుట్టుకుంటానండి. కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. మనం ఎక్కడ కూర్చుంటే అక్కడికి తీసుకెళ్ళేసి మనం అక్కడే కుట్టుకోవచ్చు. కాకపోతే ప్లగ్ పాయింట్ దగ్గరలో ఉండాలండి. ఈజీగా అయిపోతుందండి. పీకో అయితే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. కానీ కాటన్ అయితే మాత్రం ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. కొంచెం సిల్క్ అనుకోండి జరుగుతూ ఉంటాయి, జారిపోతూ ఉంటాయి కదా, అది కొంచెం కష్టం అనిపిస్తుంది. వేసేసానండి, పీకో ఫాల్ కూడా వేసేసాను. గోబీ కూడా బాగా చల్లారిపోయిందండి, దాన్ని కూడా వడగట్టేసాను అనమాట. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టానండి. కర్రీ కోసం ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి గోబీ కర్రీకి అయితే మాత్రము. ఈరోజు కర్రీలో అయితే ఎండు కారం అనేది యూజ్ చేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే యూజ్ చేద్దామని కొంచెం ఎక్కువగానే పచ్చిమిర్చి అయితే కట్ చేశానండి. సన్నగా ముక్కలుగా కట్ చేశాను అనమాట ఆనియన్తో పాటే. అవి వేసేసి దూరగా వేయించుకుంటున్నానండి. ఇందులో పోపు గట్రా ఏం పెట్టలేదండి, ఆవాలు జీలకర్ర ఏమీ యాడ్ చేయలేదు. ఫస్ట్ ఆయిల్ వేసేసి అందులో డైరెక్ట్గా మనం ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసేసాను. అది ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే నేను గోబీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను కదండి. దీన్ని యాక్చువల్గా అయితే ఈ విధంగానే ఫ్రై చేస్తాను. ఒక్కోసారి ఏం చేస్తానంటే కీమా లాగా చేద్దామని చెప్పేసి ఇలా చాపర్లో వేసేసి నేను మొత్తం చాప్ చేసుకుంటానండి. ఈ చాపర్ లేని టైంలో నేను నైఫ్తోనే కట్ చేసుకునేదాన్ని. ఈ చాపర్ వచ్చిన తర్వాత భలే బాగా యూజ్ అవుతుందండి. నాకైతే ఇది నిజంగా దీనికి పెట్టే కాస్ట్ ఎంతో కానీ చాలా రీజనబుల్ అనిపించింది, బాగా యూజ్ అవుతుంది. ఇలా మెత్తగా చాప్ చేసేసుకొని మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, 2 నిమిషాల్లో అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాయండి. కావాలంటే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడైతే డైరెక్ట్గా మనం చాప్ చేసి పెట్టుకున్న గోబీ అయితే ఇందులో యాడ్ చేసేసానండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం గోబీ వాటర్లో వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో కొంచెం చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలైతే ఇష్టపడతారనమాట. నేనైతే గోబీ తిననులేండి, గోబీ కానీ క్యాబేజీ కానీ నేను అవాయిడ్ చేస్తాను. ఎందుకంటే థైరాయిడ్ ఉంది కాబట్టి గోబీ అలాగే క్యాబేజీ తినకూడదండి. అందుకోసమే వాటిని అవాయిడ్ చేస్తూ ఉంటాను. నా హెల్త్ కోసం అని చెప్పేసి ఏవేవి అవాయిడ్ చేయాలో అవన్నీ అవాయిడ్ చేస్తూ ఉంటానండి నేనైతే. తర్వాత కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కొంచెం ధనియా పౌడర్ చల్లేసేసుకొని బాగా మిక్స్ చేసేసి ఉంటే కొత్తిమీర కూడా చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా త్వరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్కి కానీ రోటీకి కానీ పూరికి కానీ చాలా మంచి కాంబినేషన్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చినట్టయితే ఇంకా రెగ్యులర్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పంపించవచ్చండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా లంచ్కి అయితే మొత్తం ప్రిపేర్ చేశానమాట. కన్నమ్మ కూడా వచ్చేసింది. ఇంకా తను ఫ్రెష్ అయిన తర్వాత మేమైతే భోంచేయాలి. ఇంకా ఒంటరిగా కూర్చొని భోంచేయాలంటే ఏదోలాగా అనిపిస్తుందండి. అందరితో కలిసి తినడమే ఇష్టం అనమాట నాకు. కానీ ఒక్కోసారి తప్పదు కదండి.
కార్ను కూడా విడదీసి పెట్టానండి. ఇంకా దాన్ని ఈవినింగ్ స్నాక్ చేయాలన్నమాట. కర్రీ కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇంకా రైస్ కూడా రెడీగా ఉంది. కుండలో చేసేసాను ఈరోజు. ఈ కుండ అయితే మాకు మా ఫ్యామిలీకి కరెక్ట్గా సరిపోతుందండి. ఒక గ్లాస్ బియ్యం వస్తాయి ఇందులో, బాగా బాగా పనిచేస్తుంది. కాస్ట్ కూడా ఎక్కువ కాదండి, 60 రూపీస్ అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.